అందరికీ నమస్కారాలయ్యా బాబయ్య.
మాకంతా మా చుట్టూ కుంటలు ఉంటాయి కాబట్టి మాది.
ఒకనాడు పొద్దున్నే అట్లా ఊరు బయటికి నడుచుకుంటా వెళ్ళా. అదే ఏదో అంటారే వాకింగ్, మార్నింగ్ వాకింగ్ అంటారు కదా, అలా కొంచెం చలిగా ఉంటే తలకు టవ్వలు చుట్టుకొని పొద్దున్నే నడుచుకుంటూ ఊరు బయటికి పోయినా. అక్కడ ఎవరో పాత మిత్రుడు కనబడితే ఇద్దరు చాలా కబుర్లు ఊసిపోకుండా మాట్లాడుకున్నాం. మాట్లాడాం మాట్లాడాం చిన్ననాడు మనం చేసుకున్న అల్లర్లతో మొదలుకొని బడిలో చదువుకోక దెబ్బలు తిని చదువు విడిచిపెట్టి అల్లాటప్పగా మేము చేసిన కోతి పనులన్నీ మాట్లాడుకుంటూ మళ్ళా తిరిగి వచ్చాను. అప్పటికి 9 గంటలైంది. గడియారం లేదు కదా, తెలియలే ఎంత పొద్దు అయిందో. అప్పుడు మైకులో గ్యాస్ సిలిండర్లు 2 సిలిండర్లు ఇస్తాం, ఇది 2 రోజులు మాత్రమే అంటూ మైక్లో చెప్పుకుంటూ పోతున్నాడు. అలా వస్తూ వస్తూ గ్యాస్ ఆఫీస్ కనపడింది. మా ఫ్రెండుకు సరే వస్తానురా అని ఆ గ్యాస్ ఆఫీస్లో పోయినా. ఆడు కూడా పెద్ద బ్యానర్ కట్టినాడు. చూసిన ఏదో వచ్చి రాని చదువు కదా, చదివిన అర్థమైంది. లోపలికి పోయినా ఎవరో ఆయన టక్ చేసుకొని కన్నద్దాలు పెట్టుకొని కుర్చీలో కూర్చోయినాడు. నమస్కారం అయ్యా అన్న. నమస్కారం నమస్కారం, ఏమి ఏమొచ్చినావు? అయ్యా గ్యాస్ సిలిండర్లు 2 సిలిండర్లు అంట, ఎంత అవుతుందయ్యా అన్న. చూసినావు కదా 5,000 రూపాయలు అవుతుంది, సింగిల్ అయితే 2,500 అవుతుంది. నా డ్రాయర్లో ఉన్నాయి దుడ్లు, తీసిన చూస్తే 5,000 ఉన్నట్లు కనపడలే. అయ్యా ఒక సిలిండర్ సార్లే అయ్యా అన్న. చూడు ఒకటా రెండా? 2 సిలిండర్లంత డబ్బులు లేవయ్యా, ఒక సిలిండర్ రాయమన్నా. రాసినాడు.
అంతలో లెక్క చూసుకుంటే 5,000 ఉంది. బాబాయ్య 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 క్షమించండి, 2 సిలిండర్లు రాయండి. ఏమనుకున్నావు, చదువుకున్నావా, ఎప్పుడన్నా బడి ముఖం చూసినావా? ఇది గవర్నమెంట్ కాగితము, నువ్వు చెప్పినట్లా ఇప్పుడు తిద్దేకు లేదు, ముందే లెక్కేసుకోవద్దు. అయ్యో బాబాయ్ పొరపాటు అయింది బాబాయ్య, ఎట్లయినా చేయండి, 2 సిలిండర్లు కావాలా, 5,000 తీసుకోండి బాబాయ్ అని ఇచ్చా. వాడు ఇంకోసారి ఇలా దిగాబగ్గా చూశాడు, ఎక్కడి బేరం పొద్దున్నే అని. సరే ఎలాగో తిద్ది అంతా రసీదు ఇచ్చాడు. Hello mister, how can you change this government paper so easily? Just now you have said one cannot change the government paper when it was written on it. Now how you changed this? Come on, tell me. Let me know, please. Sir, please sir, explain me. ఎవరండి మీరు? తలకు పేట చూసుకొని చుట్టుకొని అడ్డుపంచి కట్టుకొని వచ్చినారు, పల్లెటూరు భాష మాట్లాడినారు, మరి ఇంగ్లీష్లో మాట్లాడతారు. Yes yes, give respect and take respect, whether literate or illiterate. Don't ill treat the people who are innocent and ignorant. I want to test you. When I stepped into your office, I observed your body language. It appears that you are very headlong. Being a public servant, you must respect all. Sir sir క్షమించండి సార్ అంటున్నాడు. అంతలోనే ఓనర్ వచ్చాడు. ఓనర్ నన్ను చూసి, సార్ ఏం సార్ సిలిండర్ కోసం వచ్చారా, గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. అవును బాబు గుడ్ మార్నింగ్. ఏందయ్యా గొడవ? సార్ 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 ఏం లేదు సార్, ఏదో చిన్న పొరపాటు అయింది సార్. సరే సార్కి ఏం కావాలో అదంతా చూసి పంపించు, నాకు పని ఉంది వస్తా అని ఆయన వెళ్ళిపోయాడు. ఏం సార్ మీరు, నేను కొత్తగా వచ్చిన మీ ఊరికి, మీరెవరో తెలియదు, ఎట్లా సార్ నాతో ఇట్లా ఆడుకున్నారు? ఏం లేదు ఆడుకోవడం కాదు బాబు, జస్ట్ మీరు వచ్చిన కస్టమర్స్తో చక్కగా మాట్లాడాలి. ఎదుటివాడు చదువుకున్నాడా చదువుకోలేదా కాదు, ఇది ఎవరికైనా, ఇది చదువుకున్న వాళ్ళకే కాదు, ఈ గ్యాస్ సిలిండర్ ఎవరైనా తీసుకోవచ్చు. కాబట్టి ఇక మీదట అలా చేయొద్దని చెప్పి గ్యాస్ సిలిండర్ బుక్ కూడా తీసుకొని వచ్చేసా. ఇది ఎందుకు చెప్తున్నానంటే వేషాన్ని చూసి గౌరవించే వాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి వేషాన్ని భాషని కాదు చూసి గౌరవించడం, ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడైనా మనము మొదట గౌరవించాలి. లోపలికి వచ్చిన వాడిని రండి కూర్చోండి అని చెప్పాలి. అది పద్ధతి. ఎక్కడైనా ఎవరైనా ఇలా పద్ధతి ప్రకారం ఉంటే ఇలాంటి పొరపాట్లు జరగవు. ఓకే.